జగనన్న రాజ్యం రావాలి, రాజశేఖర్ రెడ్డి గారి పాలన మళ్ళీ రావాలి. అప్పుడే ప్రజలు సంతోషంగా ప్రతి పండగను కూడా జరుపుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకే తెలుసు, ఏ పండుగ వచ్చినా జగన్ గారు ఏదో ఒక వెల్ఫేర్ స్కీమ్తో ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు నింపి వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా పండగని అంగరంగ వైభవంగా జరుపుకునే అవకాశాన్ని కల్పించారు.
జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎత్తేనే మేము చేసుకున్నాం అన్న మాటలు మాట్లాడితే చెప్పులు తెగిపోతాయి. ఎవడు బతుకు ఆడిది, ఎవడు పనులు ఆడు చేసుకుంటూ ఉంటాడు. ఆ మాత్రం పండగలు కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నామా? రాష్ట్ర ప్రజలు అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా అండి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి పండగ గొప్పగా చేసుకుంది, లేకపోతే ఇప్పుడు మేము పండగలు చేసుకుంటలేదా? అంటే మా పండగలు మీరు డబ్బులు వేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉంటే చక్కగా డబ్బులు వేసేద్దుడు. ఇప్పుడు ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇస్తుంది, మీలా భజన చేసుకుంటలా. ఇదిగోండి ఈ పండగ వచ్చింది కదా కాబా అని చెప్పేసి మేము మీకు డబ్బులు వేస్తున్నాం, మా దయతో మీరు పండగలు జరుపుకోండి అని చెప్పని అనట్లా. ఒకవేళ పండగ ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని ఏదైనా ప్రారంభించినా సరే, వదిలినా సరే, డబ్బులు వేసినా సరే ఏదో ఒక చిన్న కానుక కింద అంతే అంతే తప్పితే మీలా భజన చేసుకుంటలా. మా వాళ్ళే పండగలు చేసుకోండి, మా దయతోనే పండగలు చేసుకోండి, ఇది ఎక్కడ దిక్కుమళ్తాను అండి? అంటే మీరు డబ్బులు ఇస్తే మా పండగలు మేము జరుపుకోవాలా, లేకపోతే పండగలు కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్ర ప్రజలు ఉన్నారా? మళ్ళీ మాజీ మంత్రి దిక్కుమలతనం కాకపోతే ఏమన్నా అంటే ఎడుతుంది మళ్ళీని.